హలో అండి, ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసింది Hanvi inti ruchulu. ఈరోజు వీడియోలో పల్లీల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ పచ్చడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి పల్లీల పచ్చడి అలాగే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఈ పల్లీల పచ్చడిని సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొంచెం చింతపండుని తీసుకొని క్లీన్ చేసి నానబెట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ మీద బాండి పెట్టేసి అందులో హాఫ్ కప్పు పల్లీల్ని వేసుకొని లో ఫ్లేమ్లో ఇలా దోరగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించడం వలన పల్లీలు అనేటివి లోపలి వరకు బాగా ఫ్రై అయిపోతాయి. తర్వాత అదే బండిలో ఎండుమిర్చిని వేసేసుకొని వేయించేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని వేయించేసుకునేటప్పుడు ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఎండుమిర్చిని బాండీలో నుంచి సపరేట్ చేసేసుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసి అందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాల వరకు కుక్ చేసేసుకోవాలి. తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా టమాటా నుంచి పీల్ అనేది సపరేట్ అయిపోయేలాగా కుక్ అయితే సరిపోతుంది. కుక్ చేసుకున్న టమాటాలని ఒక బౌల్లోకి సపరేట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగా వేయించేసి పెట్టుకున్న ఎండుమిర్చి అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి మిక్సీ పట్టేసుకోవాలి. సాల్ట్ ఏమి ఎక్కువగా పట్టదు, ముందుగానే మనం టమాటాల్లో వేసేసుకున్నాం కాబట్టి. తర్వాత వేయించేసి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అందులోనే కుక్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకొని కొంచెం జీలకర్ర అలాగే నానబెట్టుకున్న చింతపండును కూడా వేసేసేయాలి. జీలకర్రని యాడ్ చేయడం వలన పల్లీ పచ్చడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వాటన్నింటిని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్నైనా లేదంటే చింతపండుని నానేసుకున్నాం కదా, ఆ వాటర్ని యాడ్ చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసి ఒక పల్స్ అలా తిప్పేసుకోవాలి. ఎక్కువసేపు మిక్సీ పట్టుకోకూడదు. ఈ పల్లీ పచ్చడిలో ఆనియన్స్ అనేటివి ఎక్కువగా ఉంటే పచ్చడి తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోకూడదు. ఇలా ప్రిపేర్ చేసుకుంటే రోటీ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో టేస్ట్ అయితే అలాగే ఉంటుంది. ఈ పచ్చడిని పోపు పెట్టడం కోసం బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసేసుకొని పోపు మొత్తం బాగా వేగిపోయిన తర్వాత అందులోనే క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసి ఒకసారి అలా ఫ్రై చేసేసుకొని గ్యాస్ మీద నుంచి దించేసి పల్లీ పచ్చళ్ళలో ఈ పోపును వేసేసుకుంటే చాలా టేస్టీగా కమ్మగా ఉండే అమ్మమ్మల కాలంనాటి పల్లీ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇలా కానీ ప్రిపేర్ చేసుకుంటే రోటీ పచ్చళ్ళలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంత టేస్టీగా ఉండే పల్లీ పచ్చడిని మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసింటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసే సింపుల్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా అయితే వచ్చేస్తుంది. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తుంది Hanvi inti ruchulu. ఈ సింపుల్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి.